కానీ ఏదేమైనా కూడా నేనైతే ఇది ఖచ్చితంగా ఈ రోడ్డు ఆ రోజు మీకు హామీ ఇచ్చిపోయినా ఇక్కడ వచ్చి అందరూ పెద్దలు అందరూ ఉన్నారు, కాంట్రాక్టర్తో మాట్లాడి ఎవరినైనా పిలిచి చేస్తారా అంటే ఎవరు రాలేదు దీన్ని చేయడానికి. ఎందుకంటే తెలుసు నాకు ఖచ్చితంగా దీంట్లో భారీగా నష్టం వస్తుందనేది తెలుసు. సరే వాళ్ళ మంది కూడా బలవంతం చేసి నష్టం వచ్చే పని వాళ్ళ దగ్గర ఎందుకు చేయించాలా, మా కంపెనీ వాళ్ళని నేను ఒప్పించుకున్నా, మా కంపెనీ వాళ్ళతో ఒప్పించుకొని ఈరోజు పొద్దున కూడా చాలా లాస్ వస్తుంది కదా, ఎట్లా అంటే మేము ఇది మాట ఇచ్చినాం, ఈ రోడ్ చేయాలని చెప్పి గట్టిగా చెప్పడం జరిగింది. సరే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ముందుకు వెళ్ళండి, ఏమి సరే అట్టే కానీ అన్ని విధాలకు కూడా మన అభివృద్ధి కావాలి కాబట్టి కాన్స్టిట్యున్సీలో అందు కాబట్టి వాళ్ళు కూడా ఈ ఈ యొక్క అవగాహనకు వచ్చారు. పూర్తిగా రోడ్డు బాగాలేదు కాబట్టి ఈ రోడ్డు ఎప్పుడైతే చేయగలుగుతారో ఈ రావడం పోవడాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి, అందరికి కూడా ట్రాన్స్పోర్ట్ బాగుంటుందనే అభిప్రాయంకి వచ్చాం. ఏదేమైనా కూడా మీకు ఏ ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత నేనున్నా, నా పైన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ వాళ్ళు నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. మన అదృష్టం కాబట్టి కొంచెం మీరు సహకారం కావాలి. ఏదేమైనా కూడా పద్నాలుగు పదహైదు నెలల్లో ఈ రోడ్డు పూర్తి చేసే బాధ్యత మా కంపెనీ వాళ్ళు తీసుకుంటామన్నారు. ఖచ్చితంగా ఈ పద్నాలుగు పదహైదు నెలల్లో ఈ రోడ్డు పూర్తిగా పూర్తి చేసి మీకు మామూలు ట్రాఫిక్గా తిరిగే ఏర్పాట్లు చేసే బాధ్యత నాదని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంతటితో విరమింపజేస్తాను.